మీ అందరి మంచి సపోర్ట్తోనే మన ఛానల్ గ్రోత్ అనేది జరిగిందండి. సో ఎక్కడో 1000 సబ్స్క్రైబర్స్ ఉన్న మన ఛానల్ ఈరోజు 2938 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయింది. సో దీని అందరికీ ప్రధాన కారణం మన ఛానల్లో మనం ఎప్పుడైతే లాస్ట్ జూన్ are జూలైలో మనం ఎండోమెంట్ క్లాసెస్ స్టార్ట్ చేసామో అప్పటి నుండి కూడా ఛానల్ గ్రోత్ అనేది జరిగింది. సో మీ అందరికి కూడా APPSC endowment EO grade 3 సంబంధించి పేపర్ 2 హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ సంబంధించి క్లాసెస్ అనేది మీకు స్టార్ట్ చేయడం ద్వారా ఛానల్ గ్రోత్ అనేది జరిగింది. సో ఆ ఛానల్ స్థానంలోనే సో క్లాసెస్ చెప్పడము, టెస్టులు కండక్ట్ చేయడము, పీడిఎఫ్ మెటీరియల్స్ అనేది ఇవ్వడం ద్వారా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్లా నాకు అయ్యారు. సో మీరు అందరూ కూడా ఈరోజు ఎగ్జామ్ అనేది రాశారండి. సో ఎవరైతే ఎగ్జామ్ రాశారో సో మీరు అందరూ కూడా ముందుగా బాగా రాశారని అనుకుంటున్నాను. సో తప్పనిసరిగా మీకు మన ఛానల్ కూడా మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నానండి. ఒకసారి ఎవరైతే లైవ్ చూస్తున్నారో హెరిటేజ్ ఛానల్ గారు హాయ్ అండి, లీలాకృష్ణ ఆఫీసర్ జై శ్రీరామ్ అండి. సో ముందుగా ఎవరైతే ఛానల్ రెగ్యులర్గా చూస్తున్నారో చూసేవారందరూ కూడా వచ్చిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఎగ్జామ్ రాసినట్లయితే మీరు ఎక్కడి నుండి ఎగ్జామ్ రాశారు, ఏ సెంటర్లో రాశారు, ఎలా రాశారు అనేది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఇంకా ఏదైనా సరే ఈరోజు మీరు ఎగ్జామ్ రాశారండి, ఎండోమెంట్ సంబంధించి 12 చాప్టర్స్ నెంబర్ క్లాసెస్ దాదాపు 90+ క్లాసెస్ కండక్ట్ చేసుకున్నాము. నెంబర్ ఆఫ్ టెస్ట్ అనేది పెట్టుకున్నాము. 500 వన్ లైనర్ క్వశ్చన్స్ కూడా ఎవ్రీ చాప్టర్ కూడా మనం డిస్కషన్ చేశాము. సో చేసినవన్నీ కూడా దానికి ప్రతిఫలం ఈరోజు జరిగిందా లేదా, అసలు మీకు హెల్ప్ అయిందా లేదా, సో మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో అందుకోసంగా ఈరోజు లైవ్లోకి వచ్చానండి. అదేవిధంగా అప్కమింగ్ డేస్లో మీకు నెక్స్ట్ మీరు ఏం చదవాలనుకుంటున్నారు, ఏ కోర్స్ ప్రిపేర్ అవుతున్నారు, సో వాటికి సంబంధించి ఏదైనా మీ క్లాసెస్ కావాలా, లేదంటే లేదు మేము చదువుకుంటాం అనుకుంటే హ్యాపీగా నేను కూడా మూవ్ ఆన్ అవుతానండి. సో అసలు మన క్లాసెస్ మీకు ఉపయోగపడింది లేదా అనేది తెలుసుకోవాలి. సో దానికన్నా ముందుగా ఈ లైవ్ వీడియో లింక్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. సో ఎవరైనా సరే ఇంకా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవుతారు. సో ఒకసారి ఈ లైవ్ వీడియో లింక్ని షేర్ చేయండి. అదేవిధంగా నేను కూడా షేర్ చేస్తాను. Aravind Sunny bro, Vijayawada centre. Okay bro, Aravind bro మీరు ఎలా రాశారు? అదేవిధంగా ఈరోజు మన ఛానల్లో ఎంతోమంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్స్ రాశారు కదా, సో రాసి మీకు హెల్ప్ఫుల్ అయినట్లయితే మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. సో అది కూడా జస్ట్ మీరు సపోర్ట్ చేయగల స్థితిలో ఉంటే మాత్రమే జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకొని, లేదంటే రెగ్యులర్గా క్లాసెస్ ఫాలో అవ్వండి. ఇంకా సూపర్ చాట్ బటన్ ఇలా ఉన్నాయి, సో దాని ద్వారా కూడా మన ఛానల్ మీరు సపోర్ట్ చేయొచ్చండి. సో ఒక్కసారి వీడియో లింక్ని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో తర్వాత మీతో మాట్లాడతానండి. సో మీకు ఏ క్వశ్చన్స్ ఎక్కువ టఫ్ అనిపించాయి, అదేవిధంగా ఏది ఈజీ అనిపించింది? పేపర్ 1 టఫ్ అనిపించిందా? పేపర్ 2 టఫ్ అనిపించిందా? సో ఎక్కడ ఇంకా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఒక నిమిషం. సో నేను దాదాపు 12 మెంబర్స్ ఏం రాస్తున్నాం అని చెప్పి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశారండి. సో అదైతే నేను చూశాను. అదేవిధంగా కొంతమంది మన మిత్రులు కూడా నేను ఆఫీసర్స్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. Leelakrishna, yes officer, I have classes, I use in I, thank you so much officer. Sravani, good evening అమ్మ. Thank you Leelakrishna officer, first మీతో మాట్లాడాను. సో నాకు ఈ వీడియో ఎవరైతే 17 మెంబర్స్ చూస్తున్నారో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఎందుకంటే నిజంగా నేను ఈరోజు చాలా భయపడ్డాను. అరే మన ఆఫీసర్స్ అందరికి కూడా మనం మెటీరియల్స్ అనేది ఇచ్చాము, అసలు ఎగ్జామ్కి ఉపయోగపడుతుందా లేదా, ఎగ్జామ్లో మనకి కవర్ అవుతుందా లేదా అనేది నేను చాలా భయపడ్డానండి. కానీ అలాంటి భయం అనేది లేకుండా మీకు చాలా హెల్ప్ఫుల్ అయిందని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ కూడా చెప్పారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. సో దురదృష్టవశాత్తు నేను ఎగ్జామ్ రాయలేకపోయినా సో మీరు అందరూ రాశారు. మీ యొక్క ప్రిపరేషన్లో, మీ యొక్క ఎగ్జామ్ అటెంప్టింగ్ విధానంలో మన ఛానల్ యొక్క క్లాసెస్, మెటీరియల్, టెస్ట్ హెల్ప్ అయినందుకు నిజంగా అంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Hope for the best. ఈ 7 పోస్ట్లో కూడా మన ఛానల్ నుండి ఎవరన్నా ఒకరు ఎక్కువ మంది సెలెక్ట్ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కనీసం ఒక్కరు హెల్ప్ సెలెక్ట్ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. సో అదేవిధంగా అప్కమింగ్ 104 పోస్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఒకవేళ రేపు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే ఒకవేళ అప్పుడు మళ్ళీ నేను ప్రిపరేషన్ అనేది మీకు ఇంకా ఎక్కడ మీకు మెటీరియల్ ఇంకా ఎక్కువ ప్రొవైడ్ చేయాలి. చాలామంది మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే భాగవతం ఇంకా డెప్త్గా అడిగారు సార్ అన్నారు. సో ఈసారి భాగవతం గురించి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేద్దాము, అందులో కూడా ఎక్కువ మెటీరియల్స్ అనేది, ఎక్కువ పాయింట్స్, ఇంకా లోతైన వివరణతో కూడిన మెటీరియల్ని తయారు చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మరొకది చిన్న విషయం ఏంటంటే నేను మీకు మాటిస్తున్నానండి. సో ENDOWMENT యాక్ట్ 1987 ఏదైతే ఉందో అది బియాండ్ that మన సెక్షన్ 29, సెక్షన్ 57, సెక్షన్ 75 to 86 ఈ చట్టాలు దాటి కూడా ఇస్తున్నారు అంటున్నారు. సో నెక్స్ట్ ఒక నోటిఫికేషన్ మనకి రిలీజ్ అయితే, రిలీజ్ అయిన వెంటనే ఎండోమెంట్ బుక్ ఏదైతే చట్టం ఉందో, ఎండోమెంట్ చట్టం 1987 అనేది, అందులో ప్రతి ఒక్క సెక్షన్ని లాస్ట్ సెక్షన్ వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కన్సైజ్ మెటీరియల్లో మీకు మెటీరియల్ అనేది ఇస్తానండి. ఓకేనా? సో 33 మెంబర్స్, 42 మెంబర్స్ చూస్తున్నారు. సో నేనైతే మాటిస్తానండి, ఖచ్చితంగా ఎండోమెంట్ యాక్ట్ సంబంధించి ప్రతి ఒక్క సెక్షన్ ఎక్స్ప్లెయిన్ చేసి కన్సైజ్ మెటీరియల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఒక మెటీరియల్ ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. లీలాకృష్ణ ఆఫీసర్, పేపర్ 1 కొద్దిగా టఫ్ ఉంది సార్, నాకు పేపర్ 2 ఓకే, వెరీ గుడ్ అండి. అరవింద్ స్వామి, అరవింద్ సన్నీ బ్రో, రామాయణం తక్కువ, ఓకేనండి. సో ఈ 150 క్వశ్చన్స్లో పేపర్ 2 సంబంధించి మీరు ఎన్ని అటెంప్ట్ చేశారు, అదేవిధంగా మన మెటీరియల్ నుండి మీకు ఎన్ని వచ్చాయి, అంటే ఎన్ని క్వశ్చన్స్ హెల్ప్ఫుల్ అయ్యాయి అనేది కూడా మీ యొక్క కౌంట్ని కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను మాట్లాడినప్పుడు కొంతమంది ఏం చెప్పారంటే మన మిత్రులు, సార్ కొందరేమో 100 అబోవ్ అయితే ఖచ్చితంగా వచ్చాయన్నారు. సో ఒకసారి అయితే దాదాపు 135 లేదా 130 క్వశ్చన్స్ దాకా మన ఛానల్ నుండి మీరు పెట్టిన క్లాసెస్, అదేవిధంగా మీరు పెట్టిన టెస్ట్స్, మీరు ఇచ్చిన మెటీరియల్ ద్వారా హెల్ప్ అయ్యారన్నారు. సో ఆ మాట నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో మీ అందరికి అభిమానంతోనే, మీ అందరి యొక్క ఆశీస్సులతోనే నేను ఈ ఛానల్ని నడుపుతున్నాను. ఈ ఛానల్లో కూడా వీడియోస్ చేస్తున్నాను. సో మీరు చూస్తున్నంతకాలం ఖచ్చితంగా మీకు ఎగ్జామ్కి హెల్ప్ఫుల్ అయ్యే విధంగా నా వంతు నేను ప్రయత్నం అనేది చేస్తానండి. నిజంగా మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో, అదేవిధంగా అప్కమింగ్ ఇంకా ఏదైనా మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఏం ప్రిపేర్ అవుదాం అనేది కూడా మనం చూద్దాము. ఓకేనా? సో మీరు కామెంట్ చేస్తే ఆ ఎగ్జామ్ సంబంధించి కూడా మనం ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకొని అందరం కూడా కలిసి ప్రిపేర్ అవుదామండి. సో ఇక్కడ నుండి ఏంటంటే, ఇక్కడ నుండేనే కాదు, స్టార్టింగ్ నుండి కూడా ఒకటే చెప్తున్నాను, ఎన్ని జాబులు సాధించినా కూడా నెక్స్ట్ క్యాడర్ జాబ్ మీరు ప్రయత్నం చేస్తూనే ఉందాము. అందరం కూడా ఆఫీసర్స్ అవుదాము, అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల వలె ఉండి సో ముందుకు వెళ్దామని చెప్పానండి. శంకర్ రావు దుంప, శంకర్ దుంప గారు, సార్ మీరు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, మన ఛానల్ నుండి మీకు హెల్ప్ఫుల్ అయ్యా లేదా కూడా కామెంట్ చేయండి. ఆఫీసర్ నేను మహాభారతం మన మెటీరియల్ కన్నా మన మెటీరియల్లో కర్మనేవాడి కరిషి అని క్వశ్చన్ వచ్చింది. ఓకే ఓకే బ్రో, క్వశ్చన్ అర్థం కాలేదు బ్రో. నేను క్వశ్చన్ పేపర్ అయితే అంతా చూడలేదండి. ఎవరి దగ్గరైనా సరే క్వశ్చన్ పేపర్ కంప్లీట్ పీడిఎఫ్ ఉంటే పేపర్ 2 కానీ పేపర్ 1, పేపర్ 2 ఫస్ట్ సెండ్ చేయండి అండి, తర్వాత పేపర్ 1 చూస్తాను. నేను మన గ్రూప్లో మాధవి యొక్క ఎవరైతే ఉన్నారో కాకినాడ నుండి మాధవి యొక్క పెట్టిన కొన్ని క్వశ్చన్స్ చూశాను. నిజంగా అయితే చాలా క్వశ్చన్స్ మనం ఎగ్జామ్లో కండక్ట్ చేసుకున్నామండి. కండక్ట్ చేసిన క్వశ్చన్సే వచ్చాయి రిగార్డింగ్ సెక్షన్ 29 సంబంధించి కానీ, అదేవిధంగా grade 1, grade 2, grade 3 officer యొక్క అపాయింట్మెంట్, కమిషనరా, డిప్యూటీ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ అడుగున్నారు. అదేవిధంగా చారిటబుల్ ఇన్స్టిట్యూషన్ యొక్క సెక్షన్ 57 గురించి అడుగున్నారు, 82, 86, 77 గురించి అడుగున్నారు. అదేవిధంగా బాలి యొక్క ఎంపరర్ బాలి యొక్క వైఫ్ పేరు ఏంటి అని అడుగున్నారు. ఇలా చాలా ఉన్నాయి.
సో క్లాస్లో చెప్పినప్పుడు చెప్పాము. అదేవిధంగా మీకు ఎంతగానో చెప్పానంటే రామాయణంలో కాండాలు కూడా మనకు వరుస క్రమంలో అడిగే అవకాశం ఉంటుంది. ఒకటో కాండ ఏది, రెండో కాండ ఏది, రెండో కాండ అడిగారు అనుకుంటా, అయోధ్య కాండ, దానికి ఆన్సర్ ఇలా అడుగున్నారండి. వాటితో పాటు వచ్చేసరికి మహాభారతం పర్వంలో ఏదైతే ఉన్నాయో 18 పర్వంలో, సో ఆ పర్వంలో ఎవరు ఏ అస్త్రాలు సంధించారు, ఎవరు ఏ అస్త్రంతో వాళ్ళని చేశారు అనేది కూడా మనం చేశామండి. సో వాటితో పాటు మహాభారత పర్వాలు అతిపెద్ద పర్వం ఏంటి, చిన్న పర్వం ఏంటి, లాస్ట్ పర్వం ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీకు వన్ లైనర్ క్వశ్చన్స్లో నేను ఇచ్చానండి. సో ఆ రిలేటెడ్గానే అడిగారు. ఇంకోటి వచ్చేసరికి ఫిలాసఫీస్, హిందూ ఫిలాసఫీ సంబంధించి ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైత సంబంధించి క్వశ్చన్స్ అనేది మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పాను. వాటికి సంబంధించి కూడా ఇచ్చారు. ఆల్వార్స్, నయనార్స్, హిందూ డిఫరెంట్ ఫిలాసఫీ సంబంధించి కూడా మీకు వాల్యూ అడిషన్ మెటీరియల్స్లో సో ప్రతి ఒక్క ప్రొపగాండ్ చేసినటువంటి రామానుజాచార్యులు, శంకరాచార్యులు కానీ, మాధ్వాచార్యులు కానీ, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏంటి, వాళ్ళ యొక్క గురువులు ఏంటి, వాళ్ళ యొక్క రచనలు ఏంటి అనేది కూడా మీకు మెన్షన్ చేశాను. అదేవిధంగా నాయనాలు, ఆళ్వార్లకు సంబంధించి క్వశ్చన్ తక్కువ ఇచ్చాను. నేను అదే పేపర్ మొత్తం చూడలేదండి. మన ఏదైతే స్వాతి మేడము అదేవిధంగా మాధవి అక్క గారు షేర్ చేసినారో దాన్ని అయితే నేను చూసిన ప్రకారం నేను చెప్తున్నానండి. చాలా మంచి క్వశ్చన్లు అడిగారు. కాకపోతే ఇక్కడ మీకు బెనిఫిట్ ఏంటంటే వన్ లైనర్ క్వశ్చన్స్లో అడిగారండి. సో అదేంటంటే మీకు సింపుల్గా అటెంప్ట్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదే డిస్క్రిప్టివ్ మోడ్లో పెద్దగా క్వశ్చన్ ఇచ్చి కన్ఫ్యూజ్ చేసే విధంగా ఎక్కడా ఇవ్వలేదు. అన్నీ కూడా జస్ట్ గన్ షాట్ క్వశ్చన్స్ లాగా వన్ లైనర్ క్వశ్చన్స్లో ఇచ్చారు. కొన్ని మ్యాచ్ the following ఇచ్చారండి. సో అవి కూడా మీకు ఎగ్జామ్లో మార్క్స్ మీరు క్రాక్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక లాస్ట్ ఎపిసోడ్ ఆఫ్ మహాభారత వచ్చేసరికి స్వర్గారోహణ పర్వం. ఇది అందరికీ తెలిసిందే. స్వర్గారోహణంలో ధర్మరాజు కన్నా తర్వాత, ధర్మరాజు తర్వాత లాస్ట్ నుండి సెకండ్ పర్సన్ ఎవరంటే ఒక కుక్క ధర్మరాజు, యమధర్మరాజు అతనితో పాటు నడుస్తుంది. ఈ స్వర్గారోహణ పర్వంలో ఒక్కొక్క పర్సన్ పడిపోతూ ఉంటారండి. సో భీముడు కానీ, అర్జునుడు కానీ, నకులుడు, సహదేవుడు, అదేవిధంగా మన ద్రౌపది. అదేవిధంగా ద్రోణుడికి యుద్ధ విద్యలు నేర్పినది ఎవరు? ప్రతిదీ మనం చెప్పామండి. ఎవరికి ఏ విద్య నేర్పించారు, ఎవరు ఏ విద్యను ఎక్కడి నుండి సంగ్రహించారు. అదేవిధంగా నెక్స్ట్ అజ్ఞాతవాసంలో సహదేవుడి పేరు ఖచ్చితంగా చెప్పాను, బిట్ వస్తుంది అని చెప్పాను. సో ఎవరైతే నకులుడు, సహదేవుడు, అర్జునుడు, భీముడు, సో వీళ్ళైతే ఉన్నారో వాళ్ళ ధర్మరాజు, వీళ్ళకి సంబంధించి మనకి వలలుడు అని, కంకుభట్టుడు అని ఇలా ఉన్నాయండి. తామస గ్రంథి లేదా తామర గ్రంథి, అదేవిధంగా తంతిపాలుడు, ఇలా డిఫరెంట్ నేమ్స్ అనేది చెప్పాను. ఖచ్చితంగా అవి కూడా అడిగారు, బిట్ వస్తుందని చెప్పాను. అదేవిధంగా బిట్ అనేది అడిగాడండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. బ్రో మీరు ఎందుకు రాయలేకపోయారు? బ్రో నేను రాయలేదు బ్రో, నిజమే చెప్తాను. సో నేను పేపర్ 2 చదివాను కానీ పేపర్ 1 చదవలేదు. దట్టు ఇంకోటి ఏంటంటే నాకు లీవ్ అనేది దొరకలేదు బ్రో. యాక్చువల్లీ ఈ వీక్లో నాకు 2 డేస్ లీవ్ కావాలి, పర్సనల్ వర్క్. ఈరోజు ఎగ్జామ్కి ఒక లీవ్ అడిగాను. అదేవిధంగా రేపు శుక్రవారం ఒక ఫ్యామిలీ ఫంక్షన్, ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది, దానికి అటెండ్ అవ్వాలి. సో ఏదైనా పాసిబిలిటీ, మాకు రీసర్వే జరుగుతుంది, మీకు తెలుసు bro Aravind bro. So already మనం రీసర్వేలో నేపథ్యంలో మన యొక్క సమస్యల గురించి ఒక వారం రోజులు మనం పోరాటం చేశాము. అదేవిధంగా యూఎఫ్ఎస్ సర్వే అని చెప్పి కొన్ని రోజులు సర్వే ఆపాము. సో ఈ ప్రస్థానంలో ఏంటంటే వాళ్ళు లీవ్స్ ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. అందువల్ల నేను ఒక లీవ్ అయినా కావాలనే ఉద్దేశంతో నేను రాయలేదు. అదొక కారణం. అయితే ఒకవేళ నాకు ఈ EO grade 3 job సాధించినా కూడా నాకు నెక్స్ట్ పే స్కేల్లో 25,220 అనేది వస్తుంది. కానీ ప్రజెంట్ ఇప్పటికే నేను 24,500 బేసిక్ పే స్కేల్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంక్రిమెంట్కి సేమ్ EO grade 3 యొక్క పే స్కేల్ నాకు వస్తుంది కాబట్టి సో నేను కొంచెం ఆ కన్సిడరేషన్లో కూడా నేను ఆగానండి. అదేవిధంగా 1 పోస్టే ఉంది. సో మనం క్రాక్ చేస్తామని కాదండి, సో మనం పోటీలో లేకపోయినా ఇంకొకరి హెల్ప్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను పక్కకి తప్పుకున్నాను. హోప్ 104 పోస్ట్ వచ్చినప్పుడు కావాలంటే నేను మీతో పాటు పోటీ పడతాను. సో నాకున్న వల్ల ఎగ్జామ్ రాయలేకపోయాను, నిజంగా నాకు బ్యాడ్ అనిపించిందండి. ఓకేనా? సో ఇంకా ఏదైనా సరే నెక్స్ట్ అప్కమింగ్ ఏం ప్రిపేర్ అవుదాం అనేది కూడా మీరు కామెంట్ చేయండి. అసలు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన మెటీరియల్ నుండి మీకు ఎన్ని క్వశ్చన్స్ అనేది హెల్ప్ఫుల్ అయ్యారనేది చెప్పనండి. కొందరు 100+ చెప్పారు, 100 అయితే తగ్గలేదు, కొందరు 130 దాకా చెప్పారు. సో సుమారుగా మీరు టైం తీసుకుని అయినా సరే రేపైనా సరే సార్ మన ఛానల్ నుండి మేము చదివిన ప్రకారం, మేము అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్ ప్రకారం, మీరు పెట్టిన టెస్ట్ ప్రకారం ఇన్ని క్వశ్చన్స్ మనకి మన ఛానల్ నుండి వచ్చినది కూడా మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా కర్ణుడు ఏ దేశానికి రాజు అనేది కూడా అడిగామా చెప్పాను అండి. సో యజుర్వేదలో ఎన్ని శాఖలు ఉన్నాయి, ప్రతి వేదానికి కూడా శాఖలు చెప్పాను, కాండలు చెప్పాను. అదేవిధంగా మనం ఇది ఆల్రెడీ డిస్కషన్ చేసిందే అండి. అదేవిధంగా దుర్యోధన సిస్టర్ ఎవరు, దుస్సల, ఇది అందరికీ తెలిసిందే. అదేవిధంగా Lord Rama belongs to which dynasty, సూర్యవంశము లేదా ఇక్ష్వాకు వంశం అని కూడా చెప్పాము. ఇది క్లాస్లోనే చెప్పిన క్వశ్చనే. సో యుద్ధకాండ ప్రకారం రావణు సంహరించడానికి అస్త్రాలు ఏ అస్త్రాలు ఉపయోగించడానికి కూడా చెప్పాను. దాశరథి ఇన్ రామాయణ, దాశరథిని ఎవరు అంటారు, ఇవి మనకి చెప్పింది. అంటే రాముడి యొక్క పేర్లలో మనం డిఫరెంట్ నేమ్స్ చెప్పాము. అదేవిధంగా ఫెస్టివల్స్లో వచ్చేసరికి ప్రతి పండగ కూడా ఏ మాసంలో వస్తుంది, సో చైత్ర మాసమా, వైశాఖ మాసమా, పాల్గొన మార్గశిర మాసమా, ఇలా ప్రతి ఒక్కరు కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ material అనేది ఇచ్చానండి. అదేవిధంగా సెకండ్ చాప్టర్ లేదా సెకండ్ కాండ ఆఫ్ రామాయణం, సో అయోధ్యకాండ అనుకుంటా, బాలకాండ, అయోధ్యకాండ నెక్స్ట్ ఉండేది, తర్వాత అరణ్యకాండ, ఇలా ఉంటాయి. కాండల యొక్క వర్షం చెప్పాను, ఖచ్చితంగా బిట్ వస్తుందని అడుగుతారని చెప్పాను, అది కూడా వచ్చింది. సో విశిష్ట అద్వైత, ద్వైత, అద్వైత, మాధ్వాచార్యులు, రామానుజాచార్యులు, శంకరాచార్యులు, అదేవిధంగా మనకు బసవేశ్వరుడు లింగాయత్ సిస్టమ్స్, సో వీటికి సంబంధించిన బిట్స్ కంపల్సరీ అడుగుతా అని చెప్పారు, అది కూడా అడిగారు. ఒరిజినల్ మనకి ప్రతి పర్సన్కి డిఫరెంట్ నేమ్స్ అనేది ఉన్నాయి కాబట్టి నేమ్స్ కూడా మనకి అడుగుతారని చెప్పాను.
ఖచ్చితంగా ఇచ్చారండి. గంగిరెడ్డి సార్, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారండి? గుడ్ ఈవినింగ్ అండి. Leelakrishna officer, I have no knowledge but I'm an officer who has passed the exam. Okay bro. Group 2 sub registrar my dream. Aravind Sunny bro, all the best bro. Definitely మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ సబ్ రిజిస్టర్ అనేది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ విధంగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. So all the best bro, compulsory Aravind Sunny bro, అందరం కూడా కలిసి ప్రిపేర్ అవుతాము. సో మీ యొక్క వాల్యుబుల్ సపోర్ట్తో, మీ యొక్క రెఫరెన్సెస్, మీ యొక్క సలహాలు, సజెషన్స్తో అందరం కూడా కలిసి ముందుకు వెళ్దామండి. సో 28 మెంబర్స్ చూస్తున్నారు, అందరూ కూడా లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. నెక్స్ట్ వన్, గోకర్ణుడి కథ ఏ పురాణంలో ఉంది? పురాణంలో ప్రతి కథ చెప్పాను, ఏ పురాణంలో ఏ కథ వస్తుందో కూడా మీకు నోట్స్ రూపంలో ఇచ్చానండి. ఇంకా చెప్పాలంటే రామాయణం, మహాభారతం, భాగవతం సంబంధించి ఫ్లో చార్ట్ మీకు మెటీరియల్ ఎలా ఇచ్చానంటే పాయింట్ వైజ్ ఇచ్చాను, కథ రూపంలో ఇచ్చాను, ఫ్లో చార్ట్ రూపంలో ఇచ్చాను. అంటే మీకు నచ్చిన వేళ మీరు గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఉద్దేశంతో ఆ విధంగా మెటీరియల్ ఇచ్చాను. అది సత్ఫలితాన్ని ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సంజీవిని ఔషధం కోసం హనుమంతుడు ఏ పర్వతం చేరుకున్నాడు? అదేవిధంగా లంకని దాటేందుకు అంటే దాని మీద దూకేందుకు ఏ పర్వతం మీద నుంచి దూకాడు? వీటి గురించి కూడా మనకి బిట్స్ ఎగ్జామ్ టెస్ట్లో పెట్టానండి. మెటీరియల్లో ఇచ్చాను, టెస్ట్లో అనేది పెట్టాను. అదేవిధంగా వ్యాసుడు ఋగ్వేదాన్ని ఎవరికి బోధించా అంటే వ్యాసుడు 4 వేదాలను వివిధ వ్యక్తులకి బోధించాడండి. సో అది జైమినికి, పైలునికి, వైశంపాయనునికి. ఇది కూడా మనం క్లాస్ మెటీరియల్లో చెప్పాను, క్లాస్లో కూడా చెప్పాను. ఈ క్వశ్చన్ కూడా మనం డిస్కషన్ చేసిందే. సో బ్రహ్మసూత్రాలకు ఇది కూడా నేను డిస్కషన్ చేశానండి. ఇక సెక్షన్ 29 నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనం డిస్కషన్ చేసాం, అన్నీ కూడా మన మెటీరియల్ రిలేటెడ్తోనే ఇచ్చారు. అదేవిధంగా మన యొక్క టెస్ట్ రిలేటెడ్గానే ఇచ్చారండి. సెక్షన్ 29 అపాయింట్మెంట్ ఏందండి, డ్యూటీస్ ఆఫ్ ENDOWMENT EXECUTIVE ఆఫీసర్ది, grade 1, grade 2, grade 3 ఎవరు అపాయింట్ చేస్తారు, కమిషనర్స్. సో ఇది కూడా మనం డిస్కషన్ చేసిన క్వశ్చన్సే అండి. అదేవిధంగా వేకెన్సీ ఎంత శాతం ఫిల్ చేస్తారు, కాంపిటెంట్ అథారిటీస్ ఎవరు, స్కంద పురాణం ట్రెడిషనలీ ఎన్ని సెక్షన్స్గా డివైడ్ చేస్తారు, ఎన్ని కాండాలుగా, మనకి పురాణాల్లో ప్రతి ఒక్క పురాణానికి ఎన్ని కాండాలుగా డివిజన్ చేశారనేది కూడా మీకు క్లియర్ కట్గా మెటీరియల్లో ఇచ్చానండి. హిందీ మతంలో శివునికి అత్యంత సంబంధం కలిగిన పర్వతం ఏది? సో ఇది మనం మెటీరియల్ రూపంలో వేయలేదు కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగున్నానండి. అదేవిధంగా స్కంద పురాణంలో 881,000 శ్లోకాలు ఉన్నాయండి. ఇది మనకి number of shlokas in each Puranas, అది కూడా మీకు మెటీరియల్లో పాయింట్ వైజ్లో ఇచ్చున్నాను. సూత మహాముని ఏ ప్రాంతంలో మహర్షికు పురాణ కథలను చెప్పారు. నైమిశారణ్యం అనుకుంటా, అది చెప్పున్నాను. భాగవతం రామావతారం ఎన్నో స్కందంలో చెప్పబడింది. సో ఇది చెప్పాను. లక్ష్మణ వైఫ్ ఎవరు? సో ఇది చెప్పాను. ఊర్మిళాదేవి నిద్ర, ఊర్మిళా నిద్ర అని మనకి మేము చదివేటప్పుడు క్లాస్లో ఉండేది, ఐదర్ 9th క్లాస్లో 10th క్లాస్లో, ఇది చెప్పాను. శుక్రాచార్య ఎవరికి గురువు? ఇది చెప్పిన క్వశ్చన్స్. అర్జునుడు శ్రీ మహాదేవుని పొందిన ప్రత్యేక ఆయుధాలు ఏంటి? ఆయుధాల గురించి కూడా మీకు క్లియర్ కట్లో ఇచ్చున్నాండి. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుని ఎవరు సంహరించారు? ధృష్టద్యుమ్నుడు. ఉప పాండవులు అని చెప్పుంటాను. Number of questions. Vaikhanasa ఆగమం ఇది చెప్పున్నాను. శ్రీ వైష్ణవ యొక్క సాంప్రదాయ ప్రచారకుడు ఎవరు? ఇవన్నీ డిస్కషన్ చేసినాయండి. ఎంపరర్స్ బాలి వైఫ్ వింధ్యావళి అనుకుంటా. సో ఇవన్నీ మనం డిస్కషన్ చేసిన ఏది కూడా నాకు తెలిసి వృధా పోలేదండి. సో ఖచ్చితంగా మన ఛానల్ హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. సో భవిష్యత్తులో కూడా మన ఛానల్ నుండి మీకు ఇంకా హెల్ప్ చేయాలని నాకు అంత ప్రయత్నం నేను చేస్తానండి. సో మీకు ఏదైనా అవసరం ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు నా వంతు ప్రయత్నం అనేది చేస్తానండి. సో ఈ వీడియో అప్డేట్ అయిన తర్వాత ఎవరైతే ఆస్పిరెంట్స్ రాశారో ప్రతి ఒక్కరూ కూడా మీకు క్వశ్చన్ పేపర్ చెక్ చేసి మీకు ఎన్ని క్వశ్చన్స్కి మన మెటీరియల్ కానీ నోట్స్ కానీ క్లాసెస్ హెల్ప్ఫుల్ అనేది కామెంట్ చేయండి. అప్డేట్ చేస్తాను మన ఛానల్లో అనేది. సో ఒకవేళ 104 మనకి త్వరగా కానీ వస్తే నేను మెటీరియల్ కూడా మన నరేంద్ర సార్ని అడిగి పీడిఎఫ్ డిటిపి చేసి మెటీరియల్ రూపంలో మీ అందరికీ అంటే మనకి డిజిటల్గా చదువుకోవడానికి నా వంతు ప్రయత్నం అనేది నేను చేస్తానండి. సో గ్రూప్ 2కి అయితే నెక్స్ట్ నేను ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను, తో పాటే గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను. సో గ్రూప్ 2 సంబంధించి మీ అందరికీ బుక్ లిస్ట్ సంబంధించి మీకు తెలుసుంటాయి కాబట్టి మీరు ఎవరైనా సరే మీరు చదువుతున్న బుక్స్ని నాకు సజెస్ట్ చేయొచ్చండి. సో నేను ఏదైనా సరే మిస్ చేస్తుంటే వాటి నుండి కూడా నేను ప్రిపేర్ అవ్వడానికి మెటీరియల్ రెడీ చేసుకోవడానికి నాకు హెల్ప్ఫుల్ అవుతుందండి. సో దయచేసి మీకు తెలిసిన బుక్ లిస్ట్ కూడా నాకు షేర్ చేయండి. Okay, okay, thank you very much అండి. మళ్ళీ వర్క్ వెళ్ళాలి కాబట్టి కొంచెం లైవ్ అనేది నేను ముగిస్తున్నాను. So thank you very much అండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అప్డేట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ యొక్క ఫీడ్బ్యాక్, జెన్యున్ ఫీడ్బ్యాక్ని మీరు కామెంట్ చేయండి. ఒకవేళ ఏదైనా మీరు నాకు సజెషన్ ఇవ్వాలనుకుంటే సజెషన్స్ కూడా కామెంట్ రూపంలో ఇవ్వండి. సో మీ నుండి నాకు పాజిటివ్ కావాలి, నెగిటివ్స్ కావాలి, ప్రతిదీ నేను మీ దగ్గర నుండి తీసుకుంటాను. దాన్ని ఒకవేళ ఏదైనా నెగిటివ్ ఉన్నట్లయితే దాన్ని కరెక్షన్ చేసుకునే ప్రయత్నం అనేది నేను చేస్తానండి. సో మీ అందరికీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో హెల్ప్ఫుల్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, సో నన్ను నమ్మి, మన ఛానల్ నమ్మి మన క్లాసెస్ చదివారు, విన్నారు, పీడిఎఫ్స్ చదివారు, ఎగ్జామ్స్ రాశారు. సో thanks a lot అండి for your valuable support and kind support. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలి. అదేవిధంగా మన ఛానల్ గ్రోత్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎల్లప్పుడూ మీ మంచి కోరే మీ శ్రేయోభిలాషి. భావితలో భవిష్యత్తు రోజుల్లో మీరందరూ మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని, మంచి ఆఫీసర్స్గా మీరు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మీ Lakshmananda Beeda సైనింగ్ ఆఫ్. జై హింద్. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. సో అందరికీ శుభరాత్రి.